Hello everyone, welcome back to our channel. చూడగానే గోబీ మంచూరియా అనుకున్నారా? అసలే కాదు. అందరూ చాలా ఇష్టంగా తినే మంచూరియాను ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా మిల్ మేకర్తో చేయండి. టేస్ట్ ఏమాత్రం తగ్గదు, చాలా బాగుంటుంది. మనకెప్పుడు కావాలంటే అప్పుడు తక్కువ టైంలో చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మీల్ మేకర్ని వేసుకోవాలి. చిన్న సైజువి కాకుండా ఇలా మీడియం సైజులోవి కొంచెం క్వాలిటీవి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నెలు పెట్టుకొని అందులోకి వాటర్ని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్ వేడైన తర్వాత మనం తీసుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. వీటిని 2-3 మినిట్స్ వరకు ఉడికించి ఇందులోని వాటర్ని వంపి చల్లని వాటర్ని వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిల్ మేకర్లోని వాటర్ అంతా పిండేసి బౌల్లోకి వేసుకోవాలి. అన్నింటినీ ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ సెజ్వాన్ సాస్ని వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ సోయా సాస్ను కూడా వేసుకొని తర్వాత బైండింగ్ కోసం 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు. మంచి కలర్ రావడం కోసం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. ఇందులోకి లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకొని 5 to 10 minutes వరకు పక్కన పెట్టాలి. ఈలోపు స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మిల్ మేకర్ని ఆయిల్లో విడివిడిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే మిల్ మేకర్లో ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా ఫ్రై అవుతాయి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మీల్ మేకర్లు తొందరగానే మాడిపోతాయి, చూస్తూ ఫ్రై చేయండి. వీటిని ఇలాగే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్లోకి కూడా తినొచ్చు. అన్నింటినీ ఫ్రై చేసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఐరన్ కడాయిని యూస్ చేస్తున్నాను, మీరు ఎందులోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఫ్రై అయిన తర్వాత చిన్న ఉల్లిపాయని సన్నగా చాప్ చేసుకొని వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకొని కలపాలి. నెక్స్ట్ ఇందులోకి సాసెస్ని వేయాలి. 1 టీ స్పూన్ సెజ్వాన్ సాస్, 2 టీ స్పూన్ల tomato sauce, 1 teaspoon soya sauce, 1 teaspoon వెనిగర్ని వేసి అన్నీ కలిసేలా మంచిగా కలుపుతూ 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. మంచూరియా జ్యూసీగా రావాలంటే చిన్న బౌల్లోకి 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని వాటర్ వేసి కలిపి ఇందులోకి వేసుకోవాలి. సాసెస్ అన్నీ మంచిగా కలిసేలా కలుపుకొని ముందుగా ఫ్రై చేసిన మీల్ మేకర్ని ఇందులోకి వేసుకొని అన్నీ కలిసేలా మంచిగా ఫ్రై చేయాలి. పిల్లల కోసమైనా సాసెస్ లేకుండా చేయాలి అనుకుంటే సాసెస్ ఏం వేయకుండా సాల్ట్, మిరియాల పొడి, లెమన్ వేసుకొని చేసుకున్న చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను పైనుండి కొన్ని కట్ చేసిన స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుంటున్నాను. జ్యూసీగా టేస్టీగా సోయా మంచూరియా అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టైం కూడా ఎక్కువ పట్టదు. పిల్లల కోసం అప్పుడప్పుడు ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, బయటికి వెళ్ళి తినే పనే ఉండదు. మీరు గనక ఈ రెసిపీని ట్రై చేస్తే ఫీడ్బ్యాక్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ Manchurian recipe నచ్చితే తప్పకుండా do like, share and subscribe to our channel. Thank you for watching. Next ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Keep watching.